ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ పదమూడు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం అపొస్తలుల కార్యములు పదవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. అన్యజాతి వానితో సహవాసము చేయడమైనను అట్టివానిని ముట్టుకొనుటైనను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను. వ్యాఖ్యాన అంశం: యూదులు యూదులు కానివారు. వ్యాఖ్యాన అంశం: యూదులు యూదులు కానివారు. వ్యాఖ్యానం: ప్రభు అయిన యేసు జన్మించినప్పుడు యూదుల దృష్టిలో లోకమంతా రెండుగా విభజింపబడినట్లు భావించారు. ఒకటి యూదులు, రెండు మిగిలిన వారంతా. విదేశీయులను అన్యులను యూదులు మతపరంగా అపవిత్రులుగా, నైతికంగా నశించిన వారిగా పరిగణించేవారు. యూదులు దేవుని ప్రజలు, అన్యులు కారు. రోమా శతాధిపతి కొర్నేలిని కలిసినప్పుడు ఈ భావాన్ని పేతురు స్పష్టంగా వ్యక్తపరిచాడు మనం చదువుకున్న పై వచనంలో. ఈ అంతరం యొక్క మూలాలు ఇశ్రాయేలు చరిత్రలో చాలా లోతుకు పాతుకుపోయాయి. క్రీస్తు పూర్వం నాలుగు వందల యాభై ప్రాంతంలో ఒక ప్రాముఖ్యమైన పరిణామం చోటు చేసుకుంది. అది బబులోన్లో బందీలుగా ఉన్న కొద్దిశేషం యెరూషలేమును పునర్నిర్మించడానికి తిరిగి వచ్చినప్పుడు జరిగింది. వారి నాయకుడు యాజకుడు అయిన ఎజ్రా సమస్త అన్య సంప్రదాయాల అపవిత్రత నుండి, ముఖ్యంగా అన్యజాతి స్త్రీలను పెండ్లాడటం మూలంగా కలిగిన అపవిత్రత నుండి శుద్ధి పొందమని పిలుపునిచ్చాడు. చూడండి, ఎజ్రా గ్రంథం పదవ అధ్యాయం రెండు మూడు నాలుగు వచనాలు. తర్వాత కాలంలో శతాబ్దాల తరబడి గ్రీకుల, రోమనుల పెత్తనం అనుభవించినందున యూదులు అన్యుల పట్ల ద్వేషభావం పెంపొందించుకున్నారు. అందువల్ల విదేశీయులతో ఎలాంటి సంబంధాలు పెట్టుకోలేదు. యూదులు మిగిలిన ప్రజలందరినీ శత్రువులుగా ద్వేషభావంతో చూచేవారని టేసిటస్ అనే రోమన్ చరిత్రకారుడు చెప్పాడు. మత్తయి సువార్తలో ఈ రెండు గుంపుల మధ్య వైషమ్యాలు ఉన్నట్టు గమనిస్తాం. మత్తయి తన సువార్తలో యూదులు ఎంతో కాలంగా కనిపెడుతూ వచ్చిన మెస్సియా యేసే అని వెల్లడించాడు. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం చూడండి. యేసు పాత నిబంధనలోని మెస్సియాను గూర్చిన అనేక ప్రవచనాలను నెరవేర్చాడు. ఉదాహరణకు మొదటి అధ్యాయం ఇరవై మూడవ వచనం, రెండవ అధ్యాయం రెండు నుంచి ఆరు వచనాలు, పద్నాలుగు వచనం, పద్దెనిమిది ఇరవై మూడు వచనాలు చూడండి. అయితే యేసు యూదులు అన్యుల మధ్య ఉన్న ద్వేషపు గోడను ఛేదించినట్లు కూడా మత్తయి చూపెట్టాడు. నాటి యూదులైన తన సహోదరులకు కలవరం పుట్టిస్తూ యేసు రెండు వర్గాలను ఒకే రీతిగా ఎదుర్కొన్నాడు. కుల వ్యవస్థను కుళ్ళబొడిచాడు.
ఈరోజు యేసు మన మధ్యలో ఉన్నట్లయితే ఆయన ఎలాంటి గోడలను కూలగొడతాడు? బహుశా ఆయన హీన కులం అనబడే వారి పక్షంగా చేరవచ్చు, లేదా అమెరికాలోని నల్లజాతి వారి పక్షం వహించవచ్చు. వారి మధ్యలో వారి స్థాయిలోనే జీవించి ఉండేవాడు. ఆయన ప్రజలను విడదీస్తున్న కుల కట్టుబాట్లను ఛేదించి దళితులతో భోంచేసి ఉండేవాడు. ఆయన పాలస్తీనీయులతోనూ ఇస్రాయేలీలతోనూ స్నేహం చేసి ఉండేవాడు. చైనీయులను, హైతీయులను కూడా దగ్గరకు తీసుకుని ఉండేవాడు. ఇరాన్, ఇరాక్లలో ఉన్న ముస్లింల దగ్గరకు వెళ్ళేవాడు. ఉత్తర ఐర్లాండ్లోని రోమన్ క్యాథలిక్లను, ప్రొటెస్టెంట్లను స్వస్థపరిచి ఉండేవాడు. జాతి వైషమ్యాలు, కులద్వేషాలు దేవుడు అనుమతించనే అనుమతించడు. అవి స్త్రీ పురుషుల పాపమూలంగా పుట్టినాయి. తండ్రి అయిన దేవుని వలన పుట్టినవి కావు. అవి లోక సంబంధమైనవే. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం పదహారవ వచనం చూడండి. యేసు ప్రభువు అలాంటి పాపాన్ని ఎక్కడ చూచినా ఖండించాడు. మత్తయి చూపెట్టినట్లు అన్ని జాతుల ప్రజల పట్ల ఆయన కనికరం కలిగి ఉన్నాడు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదో వచనం. శుభములతో వందనాలు.